మన అందరి హీరో, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఆయన భర్త ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తా ఉన్నాం.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మేమందరూ ముద్దుగా పిలుచుకునేటువంటి ఒకప్పటి పవర్ స్టార్, నేటి డిప్యూటీ సీఎం ఆ, పవన్ కళ్యాణ్ గారికి ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, మెగా పవర్ స్టార్ అభిమానుల తరఫున, ప్రజల తరఫున, కూటమి పార్టీల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ, ప్రజలందరూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.